Hi viewers, welcome back to Riyanshika kitchen world. ఈరోజు పప్పు చారు ఒక డిఫరెంట్ స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తాను. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. ఎన్నో పోషక విలువలుండే ఇలాంటి రెసిపీని అసలు మిస్ అవ్వద్దు, తప్పకుండా చూడండి. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టూ ఈస్ట్ వన్ క్వాంటిటీలో రెండు గ్లాసుల కందిపప్పు, ఒక గ్లాసు పెసరపప్పుని వన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. ప్రోటీన్, ఫోలిక్ యాసిడ్, ఐరన్ వంటి మంచి న్యూట్రియంట్స్ ఉన్నాయి. ప్రెగ్నెంట్ ఉమెన్స్కి అయితే ఈ రెసిపీ చాలా హెల్దీ అండ్ తప్పకుండా ట్రై చేయండి. మంచి న్యూట్రియంట్స్ అనేవి బేబీకి అందుతాయి. పెసరపప్పులో ఫైబర్, ప్రోటీన్, విటమిన్ సి, కేలు ఉంటాయి. అండ్ అలాగే బాడీలోని గ్లూకోజ్ లెవెల్స్ని అండ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, ఇమ్యూనిటీని పెంచుతుంది, బాడీ వెయిట్ లాస్ కూడా యూజ్ అవుతుంది. ఇలా పెసరపప్పుని, కందిపప్పుని ప్రెషర్ కుక్కర్లోకి తీసుకొని ఒక త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఎనిమిది విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. వెల్లుల్లి, జీలకర్రని ఇలా కోర్స్లా దంచుకోవాలి. అంతలోపు సోరకాయ, పచ్చిమిర్చి, ఆనియన్స్, వంకాయ, వీలైతే క్యారెట్ కూడా వేసుకోండి. పొట్టు తీసిన మునక్కాడల్ని ఇలా కట్ చేసి పెట్టుకోండి. మోకాళ్ళ నొప్పులు, థైరాయిడ్, బీపీ, షుగర్ ఉన్న వాళ్ళకి మునక్కాడలు చాలా మేలు చేస్తాయి. అండ్ ఇందులో ఐరన్, కాల్షియం, జింక్ లాంటి న్యూట్రియంట్స్ కూడా ఉన్నాయి. చింతపండు మన బాడీలో డైజెషన్కి యూజ్ అవుతుంది. సో వన్ అవర్ నానబెట్టుకోవాలి చింతపండుని. ఎయిట్ విజిల్స్ వచ్చినాయి. కుక్కర్లోని గాలి మొత్తం పోయే వరకు మనం వెయిట్ చేయాలి, లేకపోతే కుక్కర్ పేలిపోయే ప్రమాదం ఉంటుంది. పప్పు మెత్తగా ఉడికిపోయింది. అందులో చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. బరువు తగ్గాలనుకునే వారికి ఇలాంటి మంచి రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. రెండు స్పూన్ల కారం యాడ్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న సోరకాయలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, వెల్లుల్లి జీలకర్ర పేస్ట్, కళ్యామాకు, కొత్తిమీరాకు, వంకాయలు, వీలైతే క్యారెట్స్, పసుపు, సాల్ట్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పొట్టు తీసి పెట్టుకున్న మునక్కాడల్ని కూడా ఇందులోనే వేసి ఒక పదిహేను నిమిషాల వరకు బాగా మరిగించుకోవాలి. అప్పుడే ఇది టేస్టీగా ఉంటుంది. ఇలాంటి రెసిపీ తినడం వల్ల మన బాడీకి కావాల్సిన పోషకాలు మనకి అందుతాయి. పదిహేను నిమిషాల తర్వాత ఈ పప్పుకి తాలింపు పెట్టడమే. ముందుగా ఆయిల్ బాగా హీట్ అయ్యాక అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి కూడా యాడ్ చేసుకొని ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. అందులో చిటికెడు పసుపు అండ్ ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. రెడీ చేసి పెట్టుకున్న పప్పుని అందులో వేసి కలుపుకోవడమే. అంతే, రెడీ. టేస్టీ అండ్ హెల్దీ మునక్కాడ పప్పు రెడీ.
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.